నమస్తే. బృహస్పతి దేవగురు భగవానుడు అంటే గురు భగవానుడు అని అంటారు. ప్లానెట్స్లోకి కూడా massive planet, the most huge planet, humongous planet. ఈ ప్లానెట్ ప్రతి సంవత్సరానికి ఒక్కొక్కసారి ఆయన రాశి పరివర్తన చెందుతూ ఉంటారు. ప్రస్తుతానికి ఆయన వృషభ రాశిలో ఆయన ప్రయాణిస్తూ మిథున రాశికి ఆయన వెళ్ళడం జరుగుతోంది. వృషభ రాశిలో గత సంవత్సరం మే రెండవ తారీఖు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనో తారీఖు వరకు కూడా ఆయన వృషభ రాశిలోనే ఉంటూ మే పదిహేనో తారీఖు నుండి ఆయన మిథున రాశిలోకి ఆయన సంచారం చేయడం ప్రారంభమవుతుంది. అయితే వృషభ రాశి నుండి మిథున రాశికి ప్రయాణిస్తున్న ఈ గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ పన్నెండు రాశుల వాళ్ళ మీద కూడా ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఎఫెక్ట్స్ మనకి రాబోతున్నాయి ఫైనాన్షియల్గా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా, పిల్లల పరంగా, విద్య పరంగా, స్కిల్ సెట్ పరంగా, ప్రయాణాల పరంగా, స్పిరిచువల్ గ్రోత్ పరంగా ఏ రకంగా రాబోతున్నాయి అనేది మన చక్కగా రాశి వారీగా మనం తెలుసుకుందాం. గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మేషరాశి వాళ్ళ మీద ఏ రకంగా ఉండబోతోందో తెలుసుకుందాం. గురు భగవానుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారి మారి ఆయన రెండో స్థానం నుంచి తృతీయ స్థానానికి అంటే పరాక్రమ భావానికి, మీ స్కిల్ సెట్ భావానికి రావడం జరుగుతుంది. ఇక్కడ మీ స్కిల్ సెట్ భావానికి రావడం జరిగినప్పుడు మీకు చాలా వరకు స్కిల్ ఎన్హాన్స్మెంట్ అవ్వడము, కొత్త కొత్త కోర్సుల్లో మీరు జాయిన్ అవ్వడము, సర్టిఫికేషన్స్ చేయడము, అది ఏ ఫీల్డ్ అయినా సరే, ఏ డొమైన్ అయినా సరే, మీరు IT అవనివ్వండి, మీరు కౌన్సిలింగ్ అవనివ్వండి, ట్రైనింగ్ అవనివ్వండి, ఎల్ఎన్డి అవనివ్వండి, మీరు టీచర్స్ అవనివ్వండి, టీచర్స్ అయితే ఇంకా ఇంకా మంచిది, మీరు ప్రొఫెసర్షిప్లో ఉండనివ్వండి, మీరు సైంటిస్ట్ అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, ఆల్ will be well. ఇక్కడ మీరు ఆ స్కిల్ ఎన్హాన్స్మెంట్ అది మీరు చేసుకుంటున్నప్పుడు మీకు ఇంకేదైనా అప్గ్రేడేషన్ చేయడానికి మీకు మంచి ఆపర్చునిటీస్ రావడము, ఎగ్జామ్స్ రాయడము, ప్రమోషన్స్కి మీకు ఒక పాత్వే మీకు కలగడము, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. మీకు ప్రమోషన్స్ రావడానికి కూడా ఎంతో కాలంగా పెండింగ్ ఉన్న ప్రమోషన్స్ రావడము, లేకపోతే కొత్త జాబ్ ఆపర్చునిటీస్ రావడము, ఇలాంటివి కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. హెల్త్ కూడా చాలా వరకు బాగుంటుంది. అంటే ఇప్పటిదాకా వృషభ రాశిలో ఉన్నప్పుడు షష్ఠ అష్టమ స్థానాలు చూసిన గురు భగవానుడు అంటే మీకు ఒక రకంగా ఎలా ఉండిందంటే శత్రు రోగ రుణ స్థానాల్ని చూసిన గురు భగవానుడు ఇప్పుడు మీకు చాలా చక్కగా పరాక్రమ భావాన్ని, స్కిల్స్ భావాన్ని చూడడం జరుగుతోంది కదా. అక్కడి నుండి ఆయన ఐదు ఏడు తొమ్మిదో స్థానాలు చూస్తారు కాబట్టి మీకు చాలా మంచి జరుగుతుంది కూడా. అంటే మీ పార్ట్నర్కి పరంగా, అంటే పార్ట్నర్ అంటే మీ మ్యారిటల్ పార్ట్నర్కి పరంగా, తర్వాత మీ రిలేషన్షిప్ బాగుండడం పరంగా కానివ్వండి, మీకు ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ ఇదివరకు పూర్వం ఉన్నా కూడా అవన్నీ మీకు ఇక్కడ బాగా అవడం కానివ్వండి, లేకపోతే స్కిల్స్ ఎన్హాన్స్మెంట్ జరగడం కానివ్వండి, లేకపోతే మీకు ఇక్కడ అంటే మీకు కొత్త కొత్త బిజినెస్ పార్ట్నర్స్ని కానివ్వండి, కొత్త కొత్త బిజినెస్ పరంగా మీకు అవకాశాలు రావడం కానివ్వండి, ఇటువంటివి జరగడానికి కూడా మీకు చాలా చక్కగా అవకాశాలు రావడం జరుగుతుంది. But at the same time ఇక్కడ మీకు ఫాదర్ పరంగా, స్పిరిచువల్ గ్రోత్ పరంగా కూడా చాలా బాగుంటుంది. అంటే మీ ఫాదర్ యొక్క ఆనందాన్ని చూడడం, మీ ఫాదర్ యొక్క అంటే వాళ్ళ హెల్త్ బాగుండడం చూడటము, లేకపోతే ఫాదర్తో ఎక్కువ టైం స్పెండ్ చేయడము, స్పిరిచువల్గా మీరు ఒక రకంగా ముందుకు వెళ్ళడము, జర్నీస్ చేయడము, లాంగ్ జర్నీ, షార్ట్ జర్నీస్ చేయడము, ఇటువంటివి జరగడానికి కూడా సంపూర్ణ అవకాశాలు మీకు చాలా చక్కగా జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే మీకు ఎక్స్ప్లోరేషన్ ఆఫ్ న్యూ వర్క్ కూడా ఉంటుంది. అంటే మీరు ఏదైనా కొత్త వర్క్ చేపట్టడం కానివ్వండి, కొత్త డీల్స్ తీసుకోవడం కానివ్వండి, కొత్త కాంట్రాక్ట్స్ తీసుకోవడం కానివ్వండి, వాటిల్లో ఎక్స్ప్లోర్ చేయడం కానివ్వండి, ఇటువంటివి జరగడానికి కూడా చాలా చక్కటి అవకాశాలు మీకు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ప్లేస్ ఆఫ్ చేంజ్ ఉంటుంది. అంటే మీరు ఉన్న చోటు నుంచి వేరే స్థానానికి మారడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఎంతో కాలంగా ఆన్ సైట్ ఆపర్చునిటీస్కి ప్రయత్నిస్తూ ఫారెన్ విజిట్స్ రావాలి, లేకపోతే ఫారెన్ సెటిల్మెంట్స్ ఉండాలి అనుకునే వాళ్ళందరూ కూడా ఇది మంచి టైము. కొత్త జాబ్స్ ప్రయత్నించే వాళ్ళకు కూడా ఇది మారడానికి చాలా మంచి అవకాశం అండి. ఖచ్చితంగా మారచ్చు. బట్ ఒకసారి మీ గోచారాలు చూపించుకోండి. అంటే మీ జన్మ జాతక రీత్యా ఇప్పుడు ఏ దశలు జరుగుతున్నాయి, ఏ అంతర్దశలు జరుగుతున్నాయి, ఎక్కడ మీకు గురువుగారు చక్కగా కరెక్ట్గా వస్తున్నారు, అండ్ గురుపరంగా మీ లగ్నపరంగా మీ రాశిపరంగా కూడా ఎక్కడ బాగుంది అనేది చూసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మంచి జరుగుతుంది. అదే టైంలో కనుక మీరు ప్రయత్నిస్తే ఇంకా త్వరగా రిజల్ట్స్ వస్తాయి. సంవత్సరం మొత్తం బాగున్నప్పటికీ కరెక్ట్ టైంలో మనం గేమ్ ఆడడం మంచిది కదా, అదే రకంగా అనమాట. దత్తాత్రేయుడు పూజ చాలా మంచి చేస్తుంది మీకు. అండ్ చాలా వరకు మంచి కర్మలు చేయడానికి ప్రయత్నించండి. Try and help the humanity to the core, to the maximum core, to whatever you can in kind. I'm not saying donate cash, I'm saying please do anything in kind. మంచి కార్యాలు చేయడము, పుణ్యకార్యాలు చేయడానికి చాలా చక్కగా ప్రయత్నించండి. ఈ ట్రాన్సిట్ మీకు ఫేవరబుల్గా ఉంటుంది. శుభం భూయాత్.